Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.
Akashvani వార్తలు చదువుతున్నది గద్దె దుర్గారావు. 2026లో రష్యాలో జరిగే 24వ భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనాలని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఆహ్వానించారు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 70వ మహాపరినిర్వాణ దినాన్ని ఈరోజు జరుపుకుంటున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఆయనకు నివాళులర్పిస్తున్నారు. ఉపరాష్టపతి సిపి రాధాకృష్ణన్ ఈరోజు గుజరాత్లో తొలిసారి పర్యటించనున్నారు. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య మూడవ చివరి వన్డే క్రికెట్ మ్యాచ్ ఈరోజు విశాఖపట్నంలోని ఏసీఏ వీడీసీఏ క్రికెట్ స్టేడియంలో జరుగుతుంది. ఇక వార్తలు వివరంగా. 2026లో రష్యాలో జరిగే 24వ భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశానికి హాజరు కావాలని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఆహ్వానించారు. యెకాటెరిన్ బర్గ్, కజాన్లలో రెండు భారత కాన్సులేట్ జనరల్ కార్యాలయాలను ప్రారంభించడాన్ని ఇరువురు నేతలు నిన్న జరిగిన 23వ భారత రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశం అనంతరం విడుదల చేసిన సంయుక్త ప్రకటనలో స్వాగతించారు. అంతర్ ప్రాంతీయ సహకారం, వాణిజ్యం, ఆర్థిక సంబంధాలు, ప్రజల మధ్య సంబంధాలను మరింత బలోపేతం చేయడానికి ఈ కార్యాలయాలు దోహదపడతాయి. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తన 2 రోజుల భారత పర్యటనను ముగించుకుని నిన్న రష్యాకు బయలుదేరి వెళ్లారు. గత 2 రోజులు రష్యా అధ్యక్షుడు ఢిల్లీ సందర్శించిన సంగతి తెలిసిందే. రక్షణ, వాణిజ్యం, ఆర్థిక వ్యవస్థ, ఆరోగ్య సంరక్షణ, విద్యావేత్తలు, సంస్కృతి, మీడియాకు సంబంధించిన రంగాలలో భారత్ రష్యా నిన్న 16 ఒప్పందాలను కుదుర్చుకున్నాయి. ఢిల్లీలో జరిగిన 23వ భారత రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశంలో రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో కలిసి జరిగిన సంయుక్త విలేకరుల సమావేశంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ భారత్ రష్యా మధ్య గల మైత్రి ప్రపంచ సవాళ్లను ఎదుర్కొనే శక్తిని ఇస్తుందని అన్నారు. ఉగ్రవాదంపై పోరాటంలో భారత్ రష్యా భుజం భుజం కలిపి నిలబడి ఉన్నాయని ప్రధానమంత్రి అంటూ,
आतंकवाद के विरुद्ध लड़ाई में भारत और रूस ने लंबे समय से कंधे से कंधा मिलाकर सहयोग किया है। पहलगाम में हुआ आतंकी हमला हो या क्रोकस सिटी हॉल पर किया गया कायरतापूर्ण आघात, इन सभी घटनाओं की जड़ एक ही है। भारत का अटल विश्वास है कि आतंकवाद मानवता के मूल्यों पर सीधा प्रहार है और इसके विरुद्ध वैश्विक एकता ही हमारी सबसे बड़ी ताकत।
కాగా భారత్ మొదటి నుంచి ఉక్రెయిన్ సమస్యపై శాంతి కోసం వాదించిందని ప్రధానమంత్రి అన్నారు. ఈ విషయంపై శాంతియుత శాశ్వత పరిష్కారం కోసం జరుగుతున్న అన్ని ప్రయత్నాలను ఆయన స్వాగతించారు. భారత్ ఎల్లప్పుడూ తన వంతు సహకారాన్ని అందించడానికి సిద్దంగా ఉందని, భవిష్యత్తులో అలాగే ఉంటుందని కూడా నరేంద్ర మోదీ తెలిపారు. రాష్టపతి ద్రౌపది ముర్ము నిన్న సాయంత్రం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ గౌరవార్థం విందునిచ్చారు. భారత్ రష్యా వ్యూహాత్మక భాగస్వామ్యం 25వ వార్షికోత్సవం సమయంలో జరిగిన ఆయన పర్యటన రెండు దేశాల మధ్య వ్యూహాత్మక సంబంధాలలో ఒక ముఖ్యమైన మైలురాయి వంటిదని రాష్టపతి పేర్కొన్నారు. భారత్ రష్యా ప్రత్యేక విశేష వ్యూహాత్మక భాగస్వామ్యానికి అధ్యక్షుడు పుతిన్ ఇస్తున్న మద్దతు, వ్యక్తిగత నిబద్దతను రాష్టపతి ముర్ము ప్రశంసించారు. ఈ భాగస్వామ్యం ద్వారా శాంతి, స్థిరత్వం, పరస్పర సామాజిక, ఆర్థిక, సాంకేతిక పురోగతికి ఇరు దేశాలు కట్టుబడి ఉన్నాయని పేర్కొన్నారు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 70వ మహాపరినిర్వాణ దినాన్ని ఈరోజు జరుపుకుంటున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఆయనకు నివాళులర్పిస్తున్నారు. జాతి నిర్మాణంలో డాక్టర్ అంబేద్కర్ చేసిన కృషిని గుర్తు చేసుకునేందుకు దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. రాష్టపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్టపతి సిపి రాధాకృష్ణన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, లోక్ సభ స్పీకర్ ఓం బిర్లా తదితరులు ఈ ఉదయం ఢిల్లీలోని పార్లమెంట్ హౌస్ ప్రాంగణంలోని ప్రేరణ స్థల వద్ద పుష్పగుచ్చాలు ఉంచి నివాళులర్పిస్తారు. ఈ కార్యక్రమానికి ప్రజలను కూడా అనుమతిస్తారు. భారత ప్రభుత్వ సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ తరపున డాక్టర్ అంబేద్కర్ ఫౌండేషన్ దార్శనిక సామాజిక సంస్కర్త, న్యాయ నిపుణుడు, రాజకీయవేత్త డాక్టర్ అంబేద్కర్ ను స్మరించుకోవడానికి ప్రతి సంవత్సరం డాక్టర్ అంబేద్కర్ మహాపరినిర్వాణ దినాన్ని జరుపుతుంది. ఇండిగో విమానాల రాకపోకలలో ఆలస్యం, ఆ విమానాల రద్దు పరిస్థితి మెరుగుపడుతోందని, ఈరోజు నుండి విమానాశ్రయాలలో వేచి ఉండాల్సిన అవసరం ఉండదని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. విమానాశ్రయాలలో బకాయిలను తగ్గించడంపై ప్రభుత్వం ప్రధాన దృష్టి పెట్టిందని, సంబంధిత భాగస్వాములతో చురుకుగా పనిచేస్తోందని అన్నారు. మంత్రి నిన్న ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ పిల్లలు, తల్లులు, సీనియర్ సిటిజన్లు, వికలాంగులకు ప్రాధాన్యత ఇవ్వడానికి పౌర విమానయాన మంత్రిత్వ శాఖ అన్ని విమానాశ్రయాలు, విమానయాన సంస్థలతో కలిసి పనిచేస్తోందని అంటూ,
The Ministry of Civil Aviation has been actively on the ground engaging with all the necessary stakeholders for two things. One, for passenger care, comfort and convenience. We want to reduce all the inconvenience that the passengers are facing at the airports. And two, we want to ensure safe operations in the country also. This two priority, the ministry has been thoroughly engaging from day one.
Akashvani వార్తలు వింటున్నారు. మరిన్ని తాజా వార్తల కోసం హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle @AIRnews_HYDని ఫాలో కండి. AIR news Hyderabad YouTube channel కు సబ్స్క్రైబ్ చేయండి.
ఉపరాష్టపతి సిపి రాధాకృష్ణన్ ఈరోజు గుజరాత్లో తొలిసారి పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఉపరాష్టపతి ఏక్తా నగర్లోని ఐక్యతా విగ్రహం వద్ద సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి వేడుకల ముగింపు కార్యక్రమంలో పాల్గొంటారు. కేంద్ర హోంశాఖ, సహకార శాఖ మంత్రి అమిత్ షా ఈరోజు గుజరాత్లోని బనాస్ డైరీలో సహకార మంత్రిత్వ శాఖ పార్లమెంటరీ సంప్రదింపుల కమిటీ మూడవ సమావేశానికి అధ్యక్షత వహిస్తారు. 3 రోజుల గుజరాత్ పర్యటనలో ఉన్న మంత్రి సనాదర్లోని బనాస్ డైరీ బయో సిఎన్జి ఎరువుల కర్మాగారాన్ని కూడా ప్రారంభిస్తారు. సనాదర్లో అత్యాధునిక 150 టీపీడీ పాల పౌడర్ బేబీ ఫుడ్ ప్లాంట్ శంకుస్థాపనలో పాల్గొంటారు. సనాదర్లో జరిగే బహిరంగ సమావేశంలో అమిత్ షా ప్రసంగిస్తారు. అక్తలాలో మహిళా పాల ఉత్పత్తిదారులతో మంత్రి అమిత్ షా ముచ్చటిస్తారు. క్రికెట్. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య మూడవ చివరి వన్డే క్రికెట్ మ్యాచ్ ఈరోజు విశాఖపట్నంలోని ఏసీఏ వీడీసీఏ క్రికెట్ స్టేడియంలో జరుగుతుంది. ఈ మ్యాచ్ మధ్యాహ్నం 1:30కు ప్రారంభమవుతుంది. రాంచీలో జరిగిన మొదటి మ్యాచ్లో 17 పరుగులతో భారత్ విజయం సాధించగా, రాయ్పూర్లో జరిగిన రెండవ మ్యాచ్లో దక్షిణాఫ్రికా గెలుపొంది సిరీస్ను 1-1తో సమం చేసింది. కోహ్లీ, రుతురాజ్ గైక్వాడ్ సెంచరీలతో భారత జట్టు 358 పరుగులు చేసినప్పటికీ ఈ మ్యాచ్ను దక్షిణాఫ్రికా గెలుచుకుంది. నిన్న రాత్రి చెన్నైలోని మేయర్ రాధాకృష్ణన్ హాకీ స్టేడియంలో జరిగిన 2025 FIH పురుషుల హాకీ జూనియర్ ప్రపంచకప్ క్వార్టర్ ఫైనల్ మ్యాచ్లో బెల్జియంను ఓడించి భారత్ జట్టు సెమీఫైనల్లోకి ప్రవేశించింది. రెండు జట్లు 2-2 గోల్స్తో సమంగా ఉండడంతో భారత్ జట్టు పెనాల్టీ షూటౌట్లో 4-3 తేడాతో గెలిచింది. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దళాలు తమ సమస్యాత్మక సరిహద్దులో నిన్న రాత్రి కాల్పులు జరిపాయి. అయితే ఎటువంటి ప్రాణనష్టం జరగలేదు. గత 2 నెలలుగా ఖతార్ మధ్యవర్తిత్వం వహించిన రెండు దేశాల కాల్పుల విరమణను ఉల్లంఘించారంటూ ఇరుపక్షాలు ఒకరినొకరు నిందించుకున్నాయి. పెరుగుతున్న ఉద్రిక్తతల మధ్య ఎక్కడా మూసివేయబడిన చమన్, టోర్ఖామ్ క్రాసింగ్ల ద్వారా ఆఫ్ఘనిస్తాన్లోకి ఐక్యరాజ్యసమితి సహాయ సామగ్రిని అనుమతించడానికి పాకిస్తాన్ అంగీకరించిన మరుసటి రోజు ఈ ఘర్షణ జరిగింది. బ్రిటన్కు చెందిన రక్షణ డీలర్ సంజయ్ భండారీకి సంబంధించిన మనీలాండరింగ్ కేసులో కాంగ్రెస్ మాజీ అధ్యక్షురాలు సోనియాగాంధీ అల్లుడు రాబర్ట్ వాద్రాను ఎన్ ఫోర్స్ మెంట్ డైరెక్టరేట్ నిందితుడిగా పేర్కొనడంతో ఢిల్లీ కోర్టు ఈరోజు విచారణ చేపట్టనుంది. గత నెలలో మనీలాండరింగ్ నిరోధక చట్టం కింద ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ ప్రాసిక్యూషన్ ఫిర్యాదును దాఖలు చేసింది. ఈ కేసులో వాద్రా వాంగ్మూలాన్ని ఈ ఏడాది జులైలో నమోదు చేశారు. ముఖ్యాంశాలు మరొకసారి. 2026లో రష్యాలో జరిగే 24వ భారత రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనాలని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఆహ్వానించారు.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 70వ మహాపరినిర్వాణ దినాన్ని ఈరోజు జరుపుకుంటున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఆయనకు నివాళులర్పిస్తున్నారు. ఉపరాష్టపతి సిపి రాధాకృష్ణన్ ఈరోజు గుజరాత్లో తొలిసారి పర్యటించనున్నారు. భారత్ దక్షిణాఫ్రికా జట్ల మధ్య మూడవ చివరి వన్డే క్రికెట్ మ్యాచ్ ఈరోజు విశాఖపట్నంలోని ఏసీఏ వీడీసీఏ క్రికెట్ స్టేడియంలో జరుగుతుంది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 12:30 మీరు వినవచ్చు.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి. వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.